నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కేశవర పాదాము. నా ప్రకాశం జిల్లా కనిగిరి మండలం అజీస్పురం విలేజ్ నుంచి వచ్చాను. గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ గవర్నమెంట్లో ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో దాడులు చేశారు. కానీ అన్నిటికీ తట్టుకొని మేము నిలబడాము. కానీ ఈ జక్రయ్య, గోచిపాతల జక్రయ్య, ఏహోన్ అనే వ్యక్తులు భూ కబ్జాలకు పాలుద్దుపడి దాదాపు 200 ఎకరాలు అసైన్మెంట్లు అన్నించి సెటిల్మెంట్లు అన్నించి శ్మశానాలు, వాగులు, వంకలు మొత్తం కబ్జాలు చేశారు. కానీ వాళ్ళ మీద గత 5 సంవత్సరాల నుంచి తిరగని ఆఫీసు లేదు. ప్రతిరోజు అతని కోసం ఫైట్ చేస్తూనే ఉన్నాం, ఏది గ్రామం కోసం. కానీ అధికారులు ఏ అధికారి మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడున్న అధికారులు కూడా వైసీపీకే, కనిగిరి నియోజకవర్గంలో వైసీపీకే కొమ్ము కాస్తున్నారు. కానీ వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా టీడీపీ కార్యకర్తలుగా మాకు న్యాయం చేకూరుతారని సీఎం గారిని కలవటానికి మేము రావటం జరిగింది. రేపు నైట్ వచ్చాము. నైట్ అక్కడ పేటపాటు మేము పండుకున్నాము. కానీ మా దగ్గర చాలా మేము దళితులమి చాలా పేదరికంగా ఉన్నాము. కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా పోయాము. ఎమ్మెల్యే గారు కూడా మాకు సానుకూలంగానే సంధించాడు. కానీ ఎమ్మెల్యే గారి స్థాయి ఏంటంటే పై అధికారుల దాకా ఉండదు కాబట్టి ఎమ్మెల్యేని మేము మమ్మల్ని గౌరవంగానే పంపించాడు. కానీ మేము సీఎం గారు, డైరెక్ట్ సీఎం గారు అయితే ఏ శాఖ అయితే ఇతన భూ కబ్జాకు పాలుద్దు పడిందో ఆ శాఖకి సంబంధించి మమ్మల్ని వాళ్ళ దగ్గరికి పంపించగలుగుతారని, మాకు మా ఆజీస్పురం గ్రామస్తులకి న్యాయం చేకూరుతారని ఆజీస్పురం గ్రామ తరపున నేను ఫిర్యాదు ఇవ్వటానికి సార్ని సీఎం గారిని కలవటానికి రావటం జరిగింది. కానీ ఈరోజు కుదరని పక్షంలో మేము రేపొచ్చి కలుద్దామని మేము డైరెక్ట్ సీఎం గారిని కలిసి మేము మా నివేదిక అర్జీ ఇద్దామని అనుకుంటున్నాం. కానీ సార్కి ఇచ్చిన తొందరలోనే మా ఊరు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు ఆ పేద ప్రజలకి ఈ భూమి అతని గోసిపతల జక్రయ్య అనే అతని కింద ఉన్న భూ కబ్జాలను మొత్తం సర్వే చేపించి లేని పేదవాళ్ళకి పంచాల్సిందిగా టీడీపీ కార్యకర్తగా నేను, నా పేరు కేశవర పాదాము, నేను సార్ని కలిసి పేదవాళ్ళకి పంచమని నేను మను అర్జీ సంప్రదించుకుందామని వచ్చినాను.